గతంలో వైసీపీ ఎంపీ, ప్రస్తుతం తెలుగుదేశం శాసనసభ్యుడు అయినటువంటి రఘురామకృష్ణరాజు ఫిర్యాదు మీద ఏపీ పోలీసులు, గుంటూరు పోలీసులు, మాజీ డీజీపీ సునీల్ కుమార్, అప్పటి ఆయన ఇంకొక అధికారి రామాంజనేయులు, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, ఇంకా కొంతమంది మీద హత్యాయత్నము, కస్టోడియల్ టార్చరు, దురుద్దేశంతో ఇరికించటము, ఇట్లాంటి పలు సెక్షన్ల కింద కేసు ఎఫ్ఐఆర్ నమోదు చేసినట్టుగా వార్త అప్పుడే వస్తుంది. ఆ సెక్షన్లు తీవ్రమైనవి, వాటి పర్యవసానాలు ఏంటి, దీని పూర్వపరాలు ఏంటి, ఇలాంటి విషయాలు చర్చించాం. ఖచ్చితంగా ఆయన అప్పుడు జరిగినవన్నీ కూడా తప్పు అని పార్లమెంట్తో సహా అందరూ ఖండించారు. సుప్రీంకోర్టు దాకా కేసు వెళ్ళింది కాబట్టి అందులో రెండో అభిప్రాయానికి ఏం ఆస్కారం లేదు. కోర్టు ముందు అది ఎలా వెళ్తుంది, ఆయన తన దగ్గర చాలా తీవ్రమైన ఆధారాలు ఉన్నారు అంటున్నారు కాబట్టి అవి చూపిస్తే కోర్టు ఏ మేరకు సంతృప్తి చెందుతుంది, అది కోర్టులో తేలాలి అన్నది ప్రధానంగా చెప్పిన మాట. ఒక పార్లమెంట్ సభ్యుడి హక్కులకు ఈ స్థాయిలో భంగం కలిగినప్పుడు అది నిస్సందేహంగా తీవ్రమైన విషయమే అవుతుంది. కేసు ఏ రూపం తీసుకుంటుంది అన్నది ఒక ప్రశ్న. ఇక్కడ సరే సాయంత్రం నుంచి అదే చర్చ నడుస్తూ ఉంది అన్ని ఛానల్స్లో, అన్ని మీడియాల్లో. మరోవైపున అటు వైసీపీ నుంచి పొన్నవోలు సుధాకర్ రెడ్డి, గతంలో అదనపు అడ్వకేట్ జనరల్గా వైసీపీ తరఫున లేదా ప్రభుత్వం తరఫున కేసులో బాగా అఫెన్స్లో ఉన్నటువంటి పొన్నవోలు సుధాకర్ రెడ్డి ఇప్పుడు డిఫెన్స్ లాయర్ లాగా ఇటువైపు నుంచి మాట్లాడటం, అలాగే రఘురామకృష్ణరాజు ఆరోపణల్లో లొసుగులు ఉన్నాయి అన్నది ఆయన ప్రధానంగా చెప్పేటటువంటి మాట. ఆయన చెప్పేది ఆయన చెప్పేదాని మీద మళ్ళీ అప్పుడే తెలుగుదేశం వర్గాల వ్యాఖ్యలు కూడా వచ్చాయి. పొన్నవోలు సుధాకర్ రెడ్డి ఒక మూడు అంశాలు చెప్తున్నారు. ఒకటి, అది జరిగింది, అది అది నమ్ ఫిర్యాదు ఘటన జరిగింది మే పద్నాలుగు రెండు వేల ఇరవై ఒకటి అని చెప్తున్నారు. దాని మీద రఘురామకృష్ణరాజు ఫిర్యాదు సరిగ్గా ఒక నెల కిందట గత నెల ఆరో తేదీన ఎప్పుడో ఇచ్చారు అని చెప్తున్నారు. అది అయిన తర్వాత ఖచ్చితంగా ఒక నెలకు ఇప్పుడు కేసు నమోదు చేస్తున్నారు. నెల రోజులు ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది మొదటిది, అప్పుడే ఆయనకు స్పష్టత ఉంటే. రెండోది, అప్పుడు ఆయన చేసిన ఫిర్యాదులో పేర్లు ఏమీ చెప్పలేదు, ముగ్గురు మొహాలకు గుడ్లు కట్టుకొని వచ్చాయి చేశారు నలుగురు అని అన్నారు. వాళ్ళ పేర్లు అప్పుడు అందులో అన్నోన్, గుర్తు తెలియని వ్యక్తులు అన్నారు. ఇప్పుడు పేర్లు చెప్తున్నారు అనేది ఆయన చెప్పే రెండో విమర్శ. మూడోది, రఘురామకృష్ణరాజు ఫిర్యాదు మీద న్యాయ సలహాలు తీసుకున్నామని చెప్తున్నారు. పదకొండో తారీఖున ఆయన ఫిర్యాదు చేస్తే పదో తారీఖునే న్యాయ సలహా తీసుకున్నట్టుగా వాళ్ళు చూపిస్తున్న తేదీల్లో ఉంది. మరి పదకొండు ఫిర్యాదు చేస్తే పది నెలల సలహాలు తీసుకున్నారు అని కూడా సుధాకర్ రెడ్డి కొన్ని అభ్యంతరాలు లేవనెత్తుతున్నారు. సరే, ఇవన్నీ నిలబడతాయా, లేదా ముందే ఫిర్యాదు చేస్తున్నాడని తెలిసి మేము అభిప్రాయం తీసుకున్నామని వాళ్ళు చెప్తారా, లేదా రికార్డ్ అప్పుడు చేశారా, ఇవన్నీ పెద్ద అభ్యంతరాలు కాకపోవచ్చు. ఇంకో మాట, గుంటూరు ప్ర ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య పరీక్షల తర్వాత ఇచ్చిన నివేదికలో ఇవన్నీ ఏమీ లేవు అని ఆయన కోట్ చేస్తున్నారు. ఆ నివేదికను సుప్రీంకోర్టు తిరస్కరించింది కదా, అందుకనే కదా సికింద్రాబాద్ ఆర్మీ ఆసుపత్రికి పంపించింది అని ఇటువైపున ఇంకో అడ్వకేట్ ఒక ఆయన ఒక ఆయనే కాదు ఇంకా ఒకరిద్దరు గట్టిగా మాట్లాడుతున్నారు. అప్పుడే తిరస్కరించిన దాన్ని మీరు మళ్ళీ ఇప్పుడు చెప్పడం, రేపొద్దున కోర్టులో చేయాల్సిన వాదనలన్నీ కూడా మీరు ఇప్పుడే చెప్పేస్తున్నారు. ఇవన్నీ గతంలో తిరస్కరించబడ్డమే కాదు, మీరు ఒక విధంగా ఇవి చెప్పడం కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అని కూడా గతంలో మీ మీద అక్షింతలు వేశారు, కాబట్టి మీరు జాగ్రత్త పడటం లేదు అనే పద్ధతిలో. ఇంకోవైపున సునీల్ కుమార్ కూడా ఆయన కూడా స్పందించారు. ఏం జరుగుతుందో వాళ్ళ విఘ్నతకి నేను వదిలేస్తున్నాను అన్న పద్ధతిలో ఆయన మాట్లాడారు. సరే, రాజకీయంగా కూడా వైసీపీ నాయకులు కొంతమంది మాట్లాడారు, చర్చలకు వచ్చేవాళ్ళు కూడా ఏదో స్పందిస్తున్నారు. ఏదైనా ఇది ఒక న్యాయ ప్రక్రియగా ఇంకా సమయం తీసుకుంటుంది అనేది అయితే చాలా స్పష్టం. జరిగిందాన్ని ఎవరు సమర్థించలేదు కాబట్టి ఇప్పుడెవరు ఆ కోణంలో పెద్ద సమస్య లేదు. కానీ ఎవరెవరు భాగస్వాములు అయ్యారు, లేకపోతే ఇంకా కొన్ని ఫలానా వాళ్ళు ప్రత్యక్షంగా చెప్తే జరిగింది, లేదా జగన్ దీంట్లో భాగస్వామి, ఆయన ఏ త్రీగా పెట్టారు కదా అన్నవి అవి కోర్టులు నిర్ధారించాల్సి ఉంటుంది. దాన్ని బట్టి కోర్టులు చర్య కూడా తీసుకోవచ్చు. ఇంకోటి, ఈ దశల వారీగా న్యాయ వ్యవస్థలో అది నేరుగా కూడా వెళ్ళదు కాబట్టి సుప్రీంకోర్టులో గతంలో వచ్చిందే ఒకటి ఉంది, హైకోర్టులో కూడా ఉంది. మరి అవన్నీ ఇంకా కొనసాగుతాయా, లేదా కొత్త కేసు ఫైల్ చేస్తారా? ఈ తేదీలు వాటికి సంబంధించిన అంటే ఇప్పుడు I think Lakshminarayana advocate ఆయన ఒక మాట చెప్తున్నారు, అప్పుడే దీనికి సమాధానం వచ్చింది, పేర్లు కనుక చెప్తే ఇంతగా హింసించిన వాళ్ళు మరింత పూర్తిగా అసలు మొదటిగే ముప్పు తెస్తారు కాబట్టి ఆ సమయంలో పేర్లు చెప్పలేదు, తర్వాత చెప్పారు. దీన్ని అర్థం చేసుకోవడం పెద్ద కష్టమేం కాదు, అప్పుడు చెప్పకుండా తర్వాత చెప్పటం అదేమి నేరం కాదు అన్న పద్ధతిలో ఆయన మాట్లాడుతున్నారు. కాబట్టి ఈ కేసులో ఆర్గ్యుమెంట్స్, కౌంటర్ ఆర్గ్యుమెంట్స్ ఉన్నాయి.
తప్పనిసరిగా ఒక విధమైన కక్ష సాధింపు ధోరణి ఇందులో ఉంది. కొంత శృతి మించిన వ్యవహారంగా ఆయన మీద కస్టోడియల్ హింస జరిగిందనే అభిప్రాయం అయితే బలంగా ఏర్పడింది. అది ఒక విధంగా వైఎస్ఆర్ పార్టీ మీద ప్రతికూలత, వ్యతిరేకిస్తే వాళ్ళ మీద పడతారా అనే ఒక అభిప్రాయం కూడా బలపడడానికి చాలా కారణమైంది. అది చంద్రబాబు నాయుడు అరెస్టు ఇంకా పరాకాష్ఠకు చేరింది. ఇంకా అరెస్ట్ చేసి చేయడం ఒకటి, చేసిన తీరు ఒకటి, తర్వాత వ్యవహరించిన తీరు, ఇదంతా ఇవన్నీ ఊరికనే ప్రచారాలన్నీ వైసీపీ కొట్టేయచ్చు. కానీ చూసిన ప్రజలు, చూపించిన చా మీడియా, పరిశీలించిన స్పందించిన రాజకీయ పార్టీలు, ఉత్తర్వులు ఇచ్చిన ఉన్నత న్యాయస్థానాలు ఇవన్నీ ఉన్నాయి కదా. కాబట్టి ఇదేదో చాలా తేలికైన వ్యవహారం అని ఎంత మాత్రం చెప్పడానికి లేదు. దీని మీద తప్పకుండా విచారణ జరుగుతుంది. అలాగే కాకపోతే పోలీస్ వ్యవస్థతో ముడిపడి ఉంది కాబట్టి సాక్ష్యాలు, ఆధారాలు, కౌంటర్ సాక్ష్యాలు, వాదోపవాదాలు, సెక్షన్లు ఇలాంటివి చాలా ముందుకు వస్తాయి. రామ రఘురామకృష్ణరాజు జగన్ మీద, జగన్తో సహా ఐపీఎస్ల మీద పెట్టిన కేసుతో రాజకీయపరమైన కేసుల ప్రక్రియ, గతంలో జరిగిన వాటికి ఒక ప్రతిక్రియ, రిటర్న్ గిఫ్ట్ల పర్వం మరింత ముందుకు పోయినట్టుగా మనం చెప్పవచ్చు.